ఈ అక్రమ అరెస్టును ఖండిస్తూ ఇక్కడ మన ఫ్రాంక్ఫర్ట్ దగ్గర అంబేద్కర్ చిన్న విగ్రహం దగ్గర మనం నిరసన తెలియజేయడం జరుగుతుంది. సో ఇక్కడ చుట్టుపక్కల ఉన్న మన ఎమ్మెల్యేస్ సభ్యులు ఎవరైనా ఉంటే వచ్చి ఈ నిరసనలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ జై భీమ్, జై కిసాన్, సామాజిక ఉద్యమాభివందనాలు.
గట్టిగా.
ఈరోజు నవంబర్ 30న నరేష్ అన్న పెళ్లికి పోయిన క్రమంలో ఇక్కడ ముందే ఇంటిమేషన్ ఇవ్వకుండా మన సేద తీరుతున్న క్రమంలో నరేష్ అన్నని అక్రమంగా కారులో బంధించి తీసుకొని పోవడాన్ని మేము ఖచ్చితంగా ఖండిస్తున్నాము. మానవ హక్కులకు ఉల్లంఘన జరగడం ఇది లా అండ్ ఆర్డర్ ఇలా చేయడం చాలా బాధాకరంగా అనిపిస్తుంది. ఇది ఖచ్చితంగా ముమ్మాటికి మేము ఖండిస్తున్నాము. అందరికీ జై భీమ్, జై కిసాన్, సామాజిక ఉద్యమం
మిత్రులారా,
అందరికీ సామాజిక ఉద్యమాభివందనాలు.
ఈరోజు గద్వాల జిల్లాలో జరుగుతున్న డాక్టర్ bairi naresh అన్న వాళ్ళ ఫ్రెండు కొడుకు పెండ్లికి ఆహ్వానిస్తే వెళ్ళిండు. అయితే గతంలో అయ్యప్ప స్వాములకు కించపరిచేలా ఉన్న వాక్యాలను ఖండిస్తూ చాలా నిరసనలు జరిగాయి. అరెస్టులు చేశారు, ఆయన పైన దాడులు కూడా చేశారు. అన్న వాళ్ళకి క్షమాపణ చెప్పిండు. నేను మాట్లాడిన దాంట్లో ఏమైనా తప్పు ఉంటే దానికి క్షమాపణ కూడా కోరిండు. ఆయన చెప్పే విధానంలో, అంటే చెప్పిన వాడు కరెక్ట్ కానీ చెప్పే విధానంలో తప్పు వస్తుంటుంది, దానికి క్షమాపణ కూడా చెప్పిండు అన్న. అయినా కానీ ఇంకా రకరకాలుగా ఇప్పటి నుంచే కాదు, ఎప్పటి నుంచో జరుగుతూనే ఉన్నవి. ఎక్కడికైనా ఏదైనా కార్యక్రమానికి వెళ్ళినా అక్కడ అడ్డుకోవడం కానీ, ఆ కార్యక్రమానికి అటెండ్ కానీయకుండా చేయడం కానీ, అంటే ఆయనకు ప్రజల్లో తిరిగే స్వేచ్ఛ లేదా? ఆయన మాటల్ని ఆయన ప్రజలకి చెప్పాల్సిన అవసరం లేదా? ఆయన ఒక సంఘ సంస్కర్త, బహుజనవాది, తెలంగాణ ఉద్యమకారుడు, ఆయన పిహెచ్డి స్కాలరు. అతను భావాన్ని ప్రజలతో పంచుకోవడానికే స్వేచ్ఛ లేకుండా చేస్తా ఉన్నారు. అతని నోరు నొక్కేయడానికి బాగా ప్రయత్నం చేస్తా ఉన్నారు ఈ పోలీసు వ్యవస్థ. దయచేసి పోలీసులకి ఒక విజ్ఞప్తి ఏం చేస్తున్నామంటే, అయ్యా, ఎన్నో జరుగుతూ ఉన్నాయి భూమి మీద, ఎన్నో అన్యాయాలు, అక్రమాలు, మతాల పేరుతో, కులాల పేరుతో, మత హత్యల పేరుతో ఎన్నో కులాంతర వివాహాలు చేస్తున్నారని చెప్పేసి చంపడం కానీ, ఒక మహిళలను లోపరుచుకోవడం, మంత్రాల పేరుతో మహిళలను లోపరుచుకోవడం కానీ ఎన్నో కుటుంబాల నాశనం అనేది మనం చూస్తూనే ఉన్నాము. అయినా వాటిని అరికట్టలేకపోతా ఉన్నారు ఈ వ్యవస్థ. ఎవరైతే అతని నరేష్ గారిని అరెస్ట్ చేశారో ఆయనను అరెస్ట్ చేసే కన్నా ముందు ఆయన మాట బయటికి చెప్పకుండా మీరు నొక్కేస్తున్నారు. మరి మీరే అరికట్టొచ్చు కదా, బయట జరిగే అన్యాయాలను అక్రమాలను మీరే అరికడితే ఆయనకు పని ఉండదు కదా. అలా చేయరు మీరు. అలా చేయకుండా ప్రజల్ని చైతన్యం చేస్తూ ఉంటే మంత్రాల పేరుతో తంత్రాల పేరుతో మోసం చేసే వాళ్ళని ఎడ్యుకేట్ చేస్తూ వాళ్ళ పిల్లల్ని ఏ విధంగా చదువుకోవాలని చెప్పేసి, ఇంకోటి ఈ రోజు వరకు స్టిల్గా కొన్ని గుళ్ళలకు పోనికే దళితులకు స్వేచ్ఛ లేదు, వాళ్ళకి పర్మిషన్ లేదు పోవడానికి. అటువంటి వాళ్ళను చాలా మంది ఎంతో మంది పరువతలు చేస్తుంటే కూడా అందరం సమానమే, అందరి బ్లడ్ ఒకటే, ఈ మధ్యలో వచ్చిన కులాల కోసము మనం ఎందుకు కొట్టుకు రావాలి అని చెప్పేసి చెప్తున్న బైరి నరేష్ అన్న ఇంకా జనాలకైనా మేలు చేస్తున్నాడు కానీ కీడైతే చేస్తలేడు కదా. అట్లాంటి వ్యక్తిని మీరు ఆయన భావ ప్రకటన స్వేచ్ఛలకి మీరు భంగం కలిగిస్తూ ప్రజల్లో ఆయన తిరగకుండా ఆయన స్వేచ్ఛను అణిచివేస్తా ఉన్నారు. మీరు ఆ పని చేస్తే ఈ పోలీస్ వ్యవస్థ కావచ్చు, సమాజం కావచ్చు, గవర్నమెంట్ మీరే చైతన్య పరిస్తే జనాలని ఇటువంటి వాళ్ళకి అవసరం ఉండదు కదా. మూఢనమ్మకాల నిర్మూలన సంఘం అని ఒకటి, రాజ్యాంగం మీద దాడి చేస్తే రాజ్యాంగ రక్షణ దళం ఒకటి వచ్చింది, కుల నిర్మూలన సంఘం అని వచ్చింది. ఇలాంటి సంఘాలకు ఏం పని ఉంటుంది చేయడానికి? మీరు చేయలేని పని ఒక సంఘం పేరుతో జనాల ప్రజా సమాజం నుంచి ఏదైతే నేర్చుకున్నారో వాళ్ళు సమాజాన్ని ఎడ్యుకేట్ చేస్తా ఉన్నారు. మీరు చేయాల్సిన పని పోలీస్ వ్యవస్థ, గవర్నమెంట్ చేయాల్సిన పని ప్రజలు చేస్తూ ఉంటే వాళ్ళని ఎందుకు మీరు నోరు నొక్కేస్తా ఉన్నారు? మీరు ఒకరిని అణచివేసినంత మాత్రాన, ఒకరిని అరెస్టు జరిగినంత మాత్రాన ఈ ఉద్యమాలు ఆగవు, ఉద్యమాలు పెరుగుతూనే ఉంటాయి. మీరు అనుకోవచ్చు డాక్టర్ bairi naresh గారిని కొట్టేసి జైల్లో పెట్టేసినాము, ఇంకా ఎవ్వరు బయటికి వెళ్ళరని. అప్పుడు కన్నా ఇప్పటికే ఇంకా లక్షల మంది బయటకు వస్తా ఉన్నారు, ఇంకా లక్షల మంది మద్దతు తెలుపుతా ఉన్నారు. ఇది ఇంతటితో ఆగదు చెప్తా ఉన్నా. ఇకనైనా మీరు బుద్ధి మార్చుకోండి. మీరే ఆ పని ముందుకు వేసుకుంటే, మీరే జనాల చైతన్యం వేసుకున్న పని ముందుకు వేసుకుంటే మా లాంటి వాళ్ళతో ఏం పని ఉండదు. మా పనులు మేము చేసుకుంటాం. ఆయన మంచి చదువుకున్న వ్యక్తి, ఒక ఉద్యోగం చేసుకుంటాడు, నెలకు లక్షల లక్షలు సంపాదించుకుంటాడు. కానీ ఈ రోజు అతను ఎక్కడంటే అక్కడ ఆయన జోబుల నుంచి ఖర్చు పెట్టుకొని తిరుగుతా ఉన్నాడు. అంటే ఆయనకేమో దూల కాదు కదా పైసలు పోగొట్టుకోవడం. రకరకాలుగా మనం అభివృద్ధి చేసుకున్నా కోట్లు కోట్లు సంపాదిస్తున్నారు. ఎవరిని తిండి వాడు బతుకు వరకు. కానీ ప్రజల కోసం పనిచేస్తున్న వ్యక్తులని మాత్రం ఇంకా మీరు దగ్గర ఉండి రక్షణ కల్పించాలి. ఈరోజు అక్కడ నుంచి అరెస్ట్ మీరు చేసే కన్నా ఆయన అక్కడ మీరు సెక్యూరిటీ కల్పించుంటే, ఆయన స్వేచ్ఛ మీరు సపోర్ట్ చేస్తుంటే ఆయన ప్రజలకు ఏం చెప్తుంటే అనేది మేము చూస్తుండే కదా. ప్రజలకైనా వాయిస్ పోవాలి కదా, ప్రజలు చైతన్యం రావాలి కదా. ఇంకా ఎన్ని నాళ్ళు ఎన్ని సంవత్సరాల నుంచి ఇంకా మేము అణిచివేయబడాలి కులాల పేరుతో, మతాల పేరుతో? ఇట్లాంటి అంటరాని వాళ్ళమే ఈ రోజు వరకు మేము, ఈ రోజు వరకు ఇంకా అంటరాని వాళ్ళమే. మమ్మల్ని ఎడ్యుకేటెడ్ చేస్తుంటే తప్ప, జనాలను చైతన్యం చేస్తుంటే తప్ప.
ఇకనైనా చెప్తా ఉన్నాము, మీరే స్వేచ్ఛ కల్పించాలి, మీరే ఒక సెక్యూరిటీ ఇవ్వాలి. ఎక్కడన్నా పోతున్నామంటే మీరే ఒక సెక్యూరిటీ ఇవ్వాలి, మీరే అతని భావాలను పంచుకోవడానికి ఇంకా మీరే ఇవ్వాలి. అలా ఆయన గొంతు నొక్కేయాలి అని ఆయన ఎలాగో బయటికి వెళ్ళి ఇలాంటివి ఏం చేయకూడదు, చైతన్య పరచకూడదు అంటే మీరే చేయండి ఆ పని. ఆయనకేం పని ఉండదు. మాలాంటి రోడ్డు మీదకి వచ్చే చెప్పే పని ఏముంటుంది, పనులాగం చేసుకొని. ఇకనైనా మిత్రులారా చెప్తా ఉన్నాము, అందరూ ఈ బహుజనవాదులందరూ మీరు ఏకం కావాలి, చైతన్యం కావాలి. ఈ ప్రజాపాలన అంటూ ఉన్నారు, ప్రజల పాలన కూడా ఈరోజు దాడులు జరుగుతూ ఉన్నాయి, చూస్తూనే ఉన్నాము. ఇదే నా ప్రజాపాలన అంటే? అరే రేవంత్ అన్న మీకు చెప్తున్నామే, మీరే కల్పించండి ప్రజలకు స్వేచ్ఛ. ఎన్ని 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 మర్డర్లు జరుగుతూ ఉన్నాయి ఈ ప్రభుత్వం వచ్చినాక కూడా అరికట్టడానికి మీకు ఆ శాత కాదు. ప్రజల్ని హత్యలను అరికట్టడానికి ఆ గుళ్ళోకి ఈ రోజు వరకు కూడా అవమానిస్తూ, దళితులను తక్కువ జాతులను అవమానిస్తూ వాళ్ళని దూషించడంలో కూడా ఏం చేయడానికి మీకు చేత కాదు. వాళ్ళను ప్రజలంతా సమానం అని చెప్పే వారిని మీద మాత్రం మీరు దాడులు చేస్తూ ఉంటారు. ఇది ముమ్మాటికి తప్పు, దీన్ని మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇకనైనా ఈ దాడులు ఆపకపోతే చాలా పెద్ద ఎత్తున మేము ఉద్యమిస్తాము. బహుజనులందరూ ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నారు ఏందనేది. కంపల్సరీ మేము రోడ్ల మీదకి వచ్చి గట్టిగా ధర్నాలు చేయవలసి ఉంటుంది. ప్రజలని స్వేచ్ఛను అణచివేస్తే మాత్రం సహించేది లేదు. bairi naresh అనేది ఎక్కడ తీసుకుపోతున్నారో తెలియదు, ఏ స్టేషన్ తీసుకుపోతున్నారో తెలియదు, ఒక ఇన్ఫర్మేషన్ లేదు, ఎందుకు అరెస్ట్ చేస్తున్నారో తెలియదు, అసలు ఏం చేసే వరకు ఇప్పటి వరకు పెట్టలేదు. ఆయన వెంటనే విడుదల చేయాలని చెప్పేసి గట్టిగా ఖండిస్తా ఉన్నాం మిత్రుల. జై భీమ్, జై సార్.
ఈరోజు ఉదయం గద్వాల్లో బైరి నరేష్ అన్నను అక్రమంగా అరెస్ట్ చేశారు. అయితే ఎందుకు అరెస్ట్ చేశారు అనే కారణం చెప్పకుండా నరేష్ అన్న అడిగినా కూడా సరైన సమాధానం చెప్పకుండా అరెస్ట్ చేసే పద్ధతి ఒక ప్రజల తరఫున, రాష్ట్రంలో మూఢనమ్మకాల తరఫున మూఢనమ్మకాలు నిరోధించే దానికి కృషి చేస్తున్న నాయకుడికి ముందు పోలీసులు ఈ విధంగా ప్రవర్తించడం సరైన పద్ధతి కాదు. పోలీసులు ఒక దొంగనో ఎవరినో అరెస్ట్ చేసినట్టుగా ప్రజల తరపు నాయకుని ఇలా చేయడం సరైన పద్ధతి కాదు. పోలీసులు వాళ్ళ వైఖరి మార్చుకోవాలి. ఈరోజు రాష్ట్రంలో మూఢనమ్మకాలకు సరైన చట్టాలు లేవు. కులాంతర వివాహాలు, మతాంతర వివాహాలు చేసుకోవడానికి కూడా సరైన దారి ఏది కానీ ప్రజలకు తోయక ఇలా ప్రజా సంఘాల నాయకులను ఆశ్రయిస్తున్నారు. చట్టాలు ఇంకా పూర్తి స్థాయిలో లేవు. వాటి కోసం కృషి చేస్తున్న నాయకులని ఇంకా మీరు ప్రోత్సహించాలి. ప్రభుత్వం కూడా దగ్గరుండి ఇలాంటి వాటిని ప్రోత్సహించాలి. ఆ విధంగా కృషి చేయాలి. కానీ దానికి అడ్డుపడుతున్నట్టుగా, వ్యతిరేకిస్తున్నట్టుగా ఇలా నాయకులని అరెస్ట్ చేయడం, నిర్బంధించడం, చులకన భావంతో ప్రభుత్వాలు, పోలీసులు చూడడం అనేది సరైన పద్ధతి కాదు. వెంటనే నరేష్ అన్నను విడుదల చేయాలి. రాజ్యాంగబద్ధంగా అది అరెస్ట్ చేసే ముందు మీరు ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు అనే వివరాలు తెలపాలి కదా. ఇవన్నీ రాజ్యాంగాన్ని తుంగలో తొక్కే ప్రయత్నాలు ఆపాలని, నరేష్ అన్నను వెంటనే విడుదల చేయాలి. ఎక్కడ తీసుకెళ్తున్నారు, ఏం తీసుకెళ్తున్నారు, వెంటనే వాళ్ళు పోలీసు వాళ్ళు స్పందించి మాకు వివరణ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం.
జై భీమ్, జై హింస. అందరికీ నరేష్ అన్నను హౌస్ అరెస్ట్ చేశారు. ఎందుకు చేశారు, ఏంటి, ఎలా ఆయన వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఆయన ఎక్కడికో సైకాలజీగా వాళ్ళకి చెప్పడంలో ముందు ఇంటి దగ్గరికి వెళ్ళాడు. హౌస్ అరెస్ట్ చేయడం ఎంతవరకు సమన్వయం? పోలీసులు ఏం పని చేస్తుర్రు అసలు? ఒక ఉస్మానియా యూనివర్సిటీ స్కాలర్గా ఆయన ఎన్నో ఉద్యమాలు చేశాడు. అలాంటి వ్యక్తిని ఇప్పుడు 140 సెక్షన్ కింద బైండ్ అవుట్ చేస్తుర్రు. కాబట్టి మీరు చేసే ముందు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. అక్కడున్న కానిస్టేబుల్ కానీ, ఎస్ఐ కానీ, సిఐ కానీ ఇవ్వకపోవడం ఎంతవరకు సమన్వయం మేము అడుగుతా ఉన్నాం మూఢనమ్మకాల నిర్మూల సంఘం నుంచి. లేని పక్షంలో మూఢనమ్మకాల నిర్మూలన సంఘం అందరూ సభ్యులందరూ చుట్టుముట్టి ఇక్కడ ట్యాంక్ బండ్ దగ్గర ఉస్మానియా యూనివర్సిటీ ముందు మేము ధర్నాకు దిగుతామని హెచ్చరిస్తా ఉన్నాం. సో నా పేరు రాయలసీమ కార్యదర్శి, నా పేరు మాల సురేష్.
bairi naresh అన్న ఒక సైకాలజిస్టు, ఎంతో మందిని చైతన్యం చేస్తూ ఆయన గ్రామ గ్రామాలు తిరుగుతూ పనిచేస్తున్న వ్యక్తిని ఎంతవరకు మీరు న్యాయం అని చెప్పేసి అరెస్ట్ చేయడం ఎంతవరకు న్యాయం అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ వెంటనే విడుదల చేయాలి. అసలు ఎక్కడ తీసుకుపోయారు, ఏ స్టేషన్లో పెట్టారు అనేది కూడా ఇప్పుడు వరకు ఇన్ఫర్మేషన్ లేదు. ఇంకా రోడ్ల పైన ఇప్పుడేది వెంటనే విడుదల చేయాలని చెప్పేసి గట్టిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మిత్రులారా, మీరు ఇలాగా ఇంకా ఇలా ఎన్ని రోజులంటా జనాలను మీరు అణిచివేస్తూ ఉంటారు, ఆలోచించండి ఒకసారి. ఎక్కడైనా బహుజనవాదులు మేలుకొని సరైన ఈ ఏమంటారు మన మతవాదులకు కావచ్చు, ఈ ప్రభుత్వానికి కావచ్చు, అన్యాయంగా అరెస్టు చేసే వారికి బుద్ధి చెప్పాలని కోరుకుంటున్నాం.
విడుదల చేయాలి బైరి నరేష్ వెంటనే,
విడుదల చేయాలి, విడుదల చేయాలి,
విడుదల చేయాలి బైరి నరేష్ వెంటనే,
విడుదల చేయాలి, విడుదల చేయాలి.
ఆపాలి పోలీసులు అక్రమ అరెస్టులని,
ఆపాలి, ఆపాలి,
ఆపాలి పోలీసులు అక్రమ అరెస్టులని,
ఆపాలి, ఆపాలి.
సహకరించాలి పోలీసులే మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా,
సహకరించాలి, సహకరించాలి,
సహకరించాలి పోలీసులే మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా,
సహకరించాలి, సహకరించాలి.
చట్టం తేవాలి మూఢనమ్మకాలకు ప్రత్యేకంగా,
చట్టం తేవాలి, చట్టం తేవాలి,
చట్టం తేవాలి మూఢనమ్మకాలకు ప్రత్యేకంగా.
చట్టం తేవాలి, చట్టం తేవాలి.
జై భీమ్, జై ఇన్సాన్.
జై భీమ్, జై
జై.
సార్.
ఇదే మనకు అలవాటే లేదు వాడడం.
ఇంకా చేయి ట్రై చేసి
ఇప్పుడు ఇది ఏమైనట్టు?
లైవ్ నడుస్తుంది.
అది కాపీ చేసినావు, అది కాపీ చేసినావు.
లైవ్ అయింది, మళ్ళీ షేర్ అవుతుందా?
వాయిస్ కూడా నీది పోతుంది.
అవునా? Okay sir.